శ్రీమన్మైథిల శ్రీమన్మైథిలరాజరాజతనయా వంద కన్మాతరం భూమీం భూమిభరాపహారీతరుణీ కారుణ్యకల్లోళినీ బ్రహ్మాణీ ఆచార్యాం ప్రథమాం తడిన్మయను సీతాం శ్రేయే శ్రేయసే భద్రాచల రామచంద్రమూర్తి యొక్క కళ్యాణోత్సవంలో ఈ కళ్యాణము రామ కళ్యాణం అనాలా సీతా కళ్యాణం అంటే రామ కళ్యాణం అనటం కంటే సీతాకళ్యాణం అన శ్రేయస్కరము అన్నారు అంటే ఈ లోకమునకంతటికీ ఒకే ఒక పురుషుడు భగవంతుడు కనుక భగవంతుడికి ఆయనకి పురుషుడు అని పేరు ఈ లోకముకు అంతటికీ కూడా స్త్రీప్రాయమితరం జగత్ అని మనమంతా కూడా స్త్రీలమే మన అందరికీ భగవంతుడితోటి కళ్యాణం అయితే దీంట్లో ప్రధానమెవరు అనంటే జీవాత్మలలో ప్రధానమైనటువంటి అమ్మవారు ప్రధానం కనుక ఆచార్య స్థానంలో ఉండి సీతమ్మవారు ఈనాడు రాముణ్ణి కళ్యాణం చేసుకుంటూ ఉన్నారు అందుకే రామ కళ్యాణం అనడం కంటే సీతా కళ్యాణం అనడమే శ్రేయస్కరము అని అన్నారు కనుక సీతా కళ్యాణములో ప్రారంభంలో విశ్వసన పూజా కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహించారు జరగబోయేటువంటి ఈ కార్యక్రమం అంతా నిర్విఘ్నంగా పరిసమాప్తం కావడానికై ముందుగా విఘ్నాధిపతి అయినటువంటి విశ్వక్సేనుణ్ణి ఆరాధించడం అనేటువంటిది పాంచరాగమ సంప్రదాయ రీత్యా వైష్ణవ సంప్రదాయ రీత్యా జరిగేటువంటి కార్యక్రమం ఈ విశ్వక్సేనుడు ఎవరు అనంటే విష్ణువు యొక్క సేనాధిపతిగా ఉండేటువంటి వాడు ఆయన విఘ్ననాయకుడు అని అన్నారు ఆయన ఎలా ఉంటాడు అనంటే విష్ణు ఎలా ఉంటాడో అదే విధంగా ఉంటాడ విశ్వక్సేనం చతుర్భాహం శంఖచక్ర గదాధరం ఆసీనం తర్జనే హస్తం విశ్వక్సేనం తమాశ్రయే అని విశ్వక్సేనుడు నాలుగు చేతులతో ఉంటాడు శంఖచక్ర గదలను ధరించి ఉంటాడు తర్జనే ముద్రతో ఉంటాడు అలా ఉండి కేవలం సేనాన్య మన్య విముఖాస్తమశిశ్రియామహ అని ఈ లోకములంతటినీ కూడా ఇలా వేలు చూపిస్తూ లోకంలో ఉండేటువంటి కార్యక్రమములన్నీ తన కనుసన్నలలో నడిపిస్తూ ఉండేటువంటి మహనీయుట విశ్వక్సేనుడు ఆయన దగ్గర అనేక మంది గజముఖలు ఉంటారట ఎస్యద్రద వ్రాద్యా పారిషద్యా పరశతమ్మని ఆ విశ్వక్సేనుని సేనలో అనేక మంది గజముఖులు ఉంటారు వారంతా సేవకులవి ఉండి మనబోటి వారందరి విఘ్నములన్నీ తొలగిస్తూ ఉంటారు అని అన్నారు కనుక అలాంటి విశ్వత్సేనుణ్ణి మొట్టమొదలుగా ఆరాధించారు ఆ తర్వాత పుణ్యావచన కార్యక్రమాన్ని అర్చక స్వాములు ప్రారంభిస్తారు పునఃసంకల్ప ప్రాణాగామం కృ శ్రీమో బ్రహ్మాండ నాజకస్ ദദേവോത്തമയ ജഗക്കുടുംബാ ജഗജം ലീലയാവതീർണ ഭദ്രാചലശ്രീസീതലക്ഷ്മണസമേത ശ്രീരാമചന്ദ്രസ്വാമി തിരുക്കാണമോത്സമാഖ്യേ കമ്മണി കളയാണദ്രവ്യശുദ്ധ്യർം സ്ഥലശുദ്ധ്യർം ശാന്ർം ച കർമ്മ പുമ്യാചനം കരുതപീപരി അലങ്കൃതം കുംഭം നിക്ഷിപ്പ സുഗൻ ഭേണ ഊർച്ചവനരത്ന നിക്ഷിപ്പലങ്കേ ഫലം നിധാരേണ അലങ്ക ജയ